నమస్కారం. జై శ్రీమన్నారాయణ. స్తోత్రాలు చదవడం వల్ల ప్రయోజనం ఏమిటి? మనం రోజు భగవంతుడి గురించి స్తోత్రాలు చదువుతూ ఉంటాం. అలా ఎందుకు చదవాలి అని ఒకరికి సందేహం వచ్చింది. నిజమే, ఎందుకు చదవాలి తెలుసుకుందాం. ఒక 6 నెలల పసిబిడ్డ ఉంది. ఆ బిడ్డకు కడుపులో నొప్పి వచ్చింది. అది చెప్పడం తెలియదు. అప్పుడేం చేస్తుంది? ఏడుస్తుంది. నిద్ర వచ్చినా ఏడుస్తుంది, భయం వేసినా ఏడుస్తుంది, బట్టలు తడిసినా ఏడుస్తుంది. ఒకటేమిటి, దేనికైనా ఒకటే ఆయుధం, ఏడుపు. నిజానికి ఆ ఏడుపు పసిపిల్లల భాష, యూనివర్సల్ లాంగ్వేజ్, కమ్యూనికేషన్ మీడియా. అన్నింటికీ అదే భాషను ప్రయోగించినా తల్లి మాత్రమే ఎందుకు ఏడ్చిందో తెలుసుకుంటుంది. ఆమె మాత్రం ఎలా తెలుసుకుంటుంది అంటే తల్లి శోధన చేస్తుంది. బిడ్డ ఆకలి వేసి ఏడుస్తున్నాడా, భయం వేసిందా, నిద్రపోవాలని ఏడుస్తున్నాడా, ఇంకా ఏమైనా కారణాలా అని శోధించి తెలుసుకొని కావాల్సిన చర్యలను చేస్తుంది. సంవత్సరం వచ్చే వరకు కొంచెం అర్థం అవుతుంది. కొద్దిగా సైగలు, వస్తువులను చూపించి సైగలు చేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. 2 ఏళ్లకు ఇంకొంచెం అర్థం అవుతుంది. మెల్లగా మాటలు వస్తాయి. క్రమంగా తాను నేర్చుకున్న భాషను ఉపయోగించి నాకు ఆకలి వేసింది అని చెప్పడం నేర్చుకుంటారు పిల్లలు. ఇంకాస్త వయసు వచ్చే వరకు విషయాలు కాస్త అర్థం అవుతాయి. తన ఇబ్బందిని, ఆకలి వేస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, నిద్ర వస్తుంది అని వివరంగా చెప్పడం మొదలు పెడతారు. మొదటి భాష ఏడవడం, తర్వాత కొద్దిగా సైగలు, ఆ తర్వాత చింతన చేయడం, మెల్లగా ముద్దు మాటలు, ఆ తర్వాత పూర్తిగా మాట్లాడడం అలవాటు అవుతుంది. ఇలా 25 ఏళ్ళు వచ్చాయి. అప్పుడు అన్నీ అర్థం అవుతాయి, అన్నీ మాట్లాడతారు, రకరకాలుగా మాట్లాడతారు. చిన్నప్పుడు పసిబిడ్డగా ఉన్నప్పుడు ఈ వేళకు ఆహారం ఇవ్వాలి, ఈ సమయానికి నిద్రపుచ్చాలి, ఇలా పసిపిల్లలకు సంబంధించిన అన్ని నిర్ణయాలు అమ్మ చూసుకుంది, అమ్మే చేసింది. చిన్నప్పుడు ఆకలి వేస్తే ఏడవడం మొదలుపెట్టాం. 25 సంవత్సరాలు వచ్చినా ఆకలి వేస్తుందని ఏడవడం కుదరదు. ఎందుకని? చిన్నప్పుడు ఆకలి వేస్తే ఆహారం మనం ఏర్పాటు చేసుకోలేం కాబట్టి అందుకని ఏడ్చాం. పెద్దయ్యాక ఆకలి వేస్తే ఆహారం ఎలా సమకూర్చుకోవాలో తెలుసు కాబట్టి ఏడవనవసరం లేదు. దేనికైనా ఏడవడమే ప్రాథమిక చర్య. చిన్నప్పుడు ఏడిస్తే దానికి కావాల్సిన చర్యలు చేపట్టడం పెద్దల వంతు కాబట్టి ఏడ్చి తెలియజేశారు. ఇప్పుడు మనమే చేయగలం కాబట్టి ఏడవలసిన అవసరం లేదు. ఇంకొకళ్ళ దగ్గర ఏడ్చి మన బాధను చెప్పనవసరం లేదు. దాని పరిష్కారం మనకే తెలుసు. ఇవన్నీ లోకంలో ఉండే లౌకిక విషయాల గురించి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు భక్తి విషయాన్ని చూద్దాం.
భక్తి విషయానికి వస్తే మనం వయసు వచ్చిన చిన్నపిల్లల్లాగే ఉన్నాం. ఆత్మ, పరమాత్మ, జ్ఞానం, భక్తి, వైరాగ్యం అనే విషయాలు 50 ఏళ్ళు వచ్చినా ఏం తెలియకుండానే ఉన్నాం. కాబట్టి మనకు కావాల్సిన చర్యలు తీసుకోవడం మనకు తెలియదు. ఏడుపు లాంటి చర్యల ద్వారా మన సమీపంలో ఉన్న ఆచార్యుల దగ్గర, భాగవతుల దగ్గర, భగవంతుడి దగ్గర మనం చెప్పుకోవాలి. అది మన గోడు చెప్పుకోవడమే కావచ్చు, ఏడుపే కావచ్చు, భజన కావచ్చు, స్తోత్రాలు చేయడమే కావచ్చు, పాట పాడడం, ఆటలు ఆడడం, ఇలా ఏ రూపమైనా కానీ భగవంతుడి దగ్గర మన బాధను తెలియజేయడం అవుతుంది. మనకు తెలిసిన మార్గాన్ని ఉపయోగించి మన స్థితిని చెప్పుకోవాలి. కానీ ఇలా చెప్పడం మనకు తెలీదు. అందుకని మన పెద్దలు స్తోత్రాలలో, పాసురాల్లో, శ్లోకాల్లో భగవంతుడికి వారి కష్ట నష్టాలను తెలియజేశారు. ఆ స్తోత్రాల అర్థాలు కూడా మనకు తెలియదు, అయినా మనం వాటిని చెప్పాలి. ఎందుకంటే మన కష్టాలు కూడా దాంట్లో ఇమిడి ఉన్నాయి కాబట్టి. ఏడ్చే బిడ్డకు ఏం కావాలని అమ్మ శోధించి ఆలోచించి ఎలా స్వాంతన కలుగజేస్తుందో అలాగే భగవంతుడు మన గొణుగుడు, ఏడుపు, ప్రేలాపన విని మనకు స్వాంతన కలుగజేస్తాడు. పసిపిల్లల ఏడుపు ఎలా ఒక భాషగా పనిచేసిందో అలాగే మనం పాడే పాటలు, స్తోత్రాలు, సంకీర్తనలు భగవంతుడికి మన ఆర్తిని తెలియజేసే భాష. భగవంతుడు మనం పరిస్థితిని గమనించి మనకు స్వాంతన కలుగజేస్తాడు. పసిపిల్లలకు ఏడుపులాగా మనకు కూడా భక్తి అనేది ఒకటే తెలుసు, అదే మనకు భాష. దేనికైనా సరే మన పెద్దలు చెప్పిన స్తోత్రాలను చదవడం, భజన చేయడం, పాటలు పాడడం మాత్రమే మనం చేయగలం. పెద్దలు, ఆచార్యులు, ఆళ్వార్లు, భగవంతుడు మన పరిస్థితిని గమనించి మనకు కావలసిన మంచిని చేస్తారు. అలా చేస్తారని విశ్వాసంతోనే ఇవి పాడుతున్నాం. జై శ్రీమన్నారాయణ.